శృతి అయితే వాళ్ళ ఇంట్లో వెళ్తూ తన రూమ్కి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ ఆగు అని చెప్పి అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు, అసలు నువ్వేమనుకుంటున్నావు, అక్కడికి వెళ్ళి మధ్యలో వచ్చేయడం పద్ధతేనా నువ్వు ప అని అడుగుతూ ఉంటుంది. నీకు ఆ మాత్రం పద్ధతులు తెలియవా అని అయితే వాళ్ళ అమ్మ శృతితో అంటూ ఉంటుంది. అలా అడుగుతున్న వాళ్ళ అమ్మకి మీకు తెలుసా అమ్మ మరి అని అయితే అంటూ ఉంటుంది. నాకేమని చెప్పి మీరు అక్కడ ఏం చేస్తున్నారు, పూజ అని చెప్పి పెళ్లి సంబంధం మాట్లాడడానికి తీసుకెళ్తారా, పెళ్లి సంబంధం అంటే నేను రానని తెలిసి పూజ అని చెప్పి నన్ను అక్కడికి తీసుకెళ్తారా, నాన్న నువ్వు కూడా నన్ను మోసం చేసి అక్కడికి తీసుకెళ్ళావు, ఇది మంచి పద్ధతి కాదు, నాకు అసలు నచ్చలేదు, నాకు నచ్చలేదని తెలిసి నేను నా పెళ్ళి ఎలా చేసుకుంటాను అనుకుంటున్నారు, అందుకేనా అలా అబద్ధం ఆడి తీసుకెళ్లారు, అందుకే నాకు నచ్చక మధ్యలో వచ్చేసాను, అయినా మీరు చెప్పిన సంబంధం నేను చేసుకుంటానని మీరు ఎలా అనుకున్నారు అని శృతి అయితే వాళ్ళ అమ్మ నాన్నతో గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలు విని మరి ఏం చేద్దాం అనుకుంటున్నావే, ఆ బేవర్ సంబంధం చేసుకుందాం అనుకుంటున్నావా, పనికి మాలిన పనులన్నీ చేయాలని చూడకు, మేము చెప్ తెచ్చిన సంబంధం చేసుకోకపోతే మాత్రం బాగోదు శృతి అని వాళ్ళ అమ్మ గట్టిగా అంటే, అయినా మీరు నాకు ఎందుకు ఏటైనా చెప్తారు, మీరు చెప్పిన మాటలు నేను విన్ను, ఎందుకంటే మీరు నాకు మంచిగా ఎప్పుడూ ఏది ఆలోచించలేదు, అయినా మీరు చెప్పిన సంబంధం నేను ఎందుకు తెచ్చుకోవాలి, మీరు నాకు ఎందుకు మీరు నాకు ఏమవుతారనే సంబంధం తెచ్చారు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే వాళ్ళ నాన్న షాక్ అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, మేమెవరమా, మేమెవరమేంటి, నువ్వేం ఆకాశాన్ని ఊడిపడ్డా ఊడు ఊడిపడి పెరిగావు అనుకుంటున్నావా, మేము నీకు తల్లిదండ్రులము, నేను మిమ్మల్ని కని పెంచి ఇంత పెద్దదాన్ని చేసి ప్రయోజకురాల్ని చేస్తే ఇప్పుడు నువ్వు మా మాట వినకుండా నీకు నచ్చిన వాడితో పెళ్లి చేసుకుంటున్నంటే ఊరుకోము అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మే అంటూ ఉంటుంది. ఇక శృతి అనే మాటలకు వాళ్ళ అన్న షాకే అలా చూస్తూ ఉంటాడు. ఏదైనా చేసుకోండి, నేను రవినే పెళ్లి చేసుకుంటున్నాను, ఇంకెవరిని పెళ్లి చేసుకోను, చేసుకోవాలని చూసుకుంటే నా శవాన్ని చూస్తారు, అది మీరు గుర్తుపెట్టుకోండి అని అంటుంది. ఆ మాటలకి వాళ్ళ నాన్న షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు.